చీపురుపల్లి మండలం మెట్టపల్లి గ్రామంలో జరగబోయే ఎన్నికల ప్రచార కార్యక్రమం ఏర్పాట్లు పరిశీలించిన చీపురుపల్లి మండల పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, విజయనగరం జిల్లా పార్టీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాస నాయుడు, మాజీ జెడ్పీటీసీ మీసాల వరహాల నాయుడు వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గౌరవ విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ డిప్యూటీ కోఆర్డినేటర్ శ్రీ మజ్జి శ్రీనివాసరావు చిన్న శ్రీను గారు, అలాగే పార్లమెంటు సభ్యులు శ్రీ బెల్లాన చంద్రశేఖర్ గారు పాల్గొంటారు. కావున మెట్టపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రజలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో మే పదమూడవ తేదీన జరగబోవు ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రజల జీవన విధానంలో మార్పు రావాలన్న, వారి ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెంది మహిళలు సమాజంలో గౌరవప్రదంగా జీవించాలన్న, బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నత చదువులు చదువుకొని వారి జీవన విధానంలో మార్పు రావాలన్నా, ఈ రాష్ట్రంలో అవ్వాతాతలు, వికలాంగులు, విడోస్లకు మళ్లీ వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్లు తీసుకుని వచ్చి ఇవ్వాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. అలాగే చీపురుపల్లి నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన బొత్స సత్యనారాయణ గారిని ఎమ్మెల్యేగా ఎప్పుడు అందుబాటులో ప్రజల్లో కలిసి నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారిని ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా కార్యదర్శి Valreddy Srinivasa Naidu, ex Z P T C Meesala Varahala Naidu, Karlam society chairman Chandaka Srinivasarao, M P T C Meesala Eswararao, booth convener Meesala Srinu Kumar, Mullu Yagnam Naidu Srinivasarao, Yadava సంఘం నియోజకవర్గ అధ్యక్షులు బొంతు తిరుపతి, సోషల్ మీడియా మండల కన్వీనర్ మొండేటి కిషోర్, సోషల్ మీడియా దన్నన్న సత్యనారాయణ మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.